ఆధునిక సమాజంలో మహిళలు సాధికారత సాధించాలంటే సవాళ్లను సమర్థవంతంగా అధిగమించాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే ఐపీఎస్ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలను పోలీస్ అధికారులు ఘనంగా నిర్వహించారు. విధి నిర్వహణలో రాణించిన మహిళా పోలీసులకు, భరోసా సఖీ సిబ్బందికి ఎస్పీ కిరణ్ ఖారే సన్మానం చేశారు. మహిళల్లో సంకల్ప శక్తి ఎక్కువగా ఉందని, వారు ఏదైనా సాధించగలరని అన్నారు. మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నత స్థాయికి చేరుకుంటున్నారని పేర్కొన్నారు. దేశంలో అన్ని రంగాల్లో పురుషుల కంటే మహిళలే మెరుగ్గా రాణిస్తున్నారని పేర్కొన్నారు. మహిళలకు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లోనూ సమాన హక్కులు ఉన్నాయని, మహిళా అధికారులందరూ తమ పూర్తి శక్తితో పనిచేయాలని, తమ కలల సహకారం కోసం అహర్నిశలు పాటుపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి అదనపు ఎస్పీ బోనాల కిషన్, ఏఆర్ అదనపు ఎస్పీ వేముల శ్రీనివాస్, డిపిఓ ఏవో పరహానా, భరోసా కోఆర్డినేటర్ మానస, సఖీ కోఆర్డినేటర్ గాయత్రి, ఎస్ఐ శ్రీలత, జిల్లా పరిధిలోని వివిధ విభాగాల మహిళా కానిస్టేబుళ్లు పాల్గొన్నారు.
ఇప్పుడు మహిళా కానిస్టేబుల్ హోంగార్డ్ ర్యాంక్ నుంచి ఎస్ఐ ర్యాంక్లో పోలీస్ స్టేషన్లో కూడా పనిచేస్తున్నారు. తర్వాత ఇన్స్పెక్టర్ డిఎస్పీ ర్యాంక్లో పనిచేస్తున్నారు. ఇంకా ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. చాలా సీనియర్గా పొజిషన్లో కూడా మంచిగా పనిచేస్తున్నారు. సో ఖచ్చితంగా ఈ ఆ, మహిళ పోలీస్ స్టేషన్లో ఉంటే ఏదైనా సెక్యూరిటీ పరంగా ప్రకారంగా చూస్తే ఖచ్చితంగా షోల్డర్ టు షోల్డర్ పనిచేస్తున్నారు. సో ఇప్పుడు ఆ, ఇది మా మన ఉమెన్ ఆఫీసర్స్కి ఇది రైట్ కూడా అవుతుంది that they should be treated equally in police department. ఎక్కడైనా మీ వెళ్తే ఖచ్చితంగా ఈక్వల్గా ఇది ఆ, ఉండాలి, ఆ మీ రైట్ ఉంటుంది. అట్ the same time మీది బాధ్యత కూడా ఉంటుంది that you should also perform same. ఏదైనా మెన్ లాగే ఉన్నారు, ఆ పొజిషన్ లాగే ఉన్నారు, అదే సేమ్ ఆఫీసర్ లాగే మీ కూడా పని చేయాలి. సో ఇప్పుడు కొత్త బ్యాచెస్ ఎవరైనా వస్తున్నారు, ఖచ్చితంగా మీ నార్మల్గా ఏదైనా మీ ఆ, గ- జీవితంలో ఉంటే ఆ వేరే ఉంటుంది. మాత్రం ఒక్కసారి యూనిఫామ్ వేసుకున్న తర్వాత అందరికీ ఒక సేమ్ కలర్ ఉంటుంది, ఒక ఖాకీ కలర్ మాత్రమే ఉంటుంది.